మీ సైజ్ మాత్రమే కాకుండా ఏ సైజ్ వరకైనా సరే స్టిచ్ చేసే విధంగా కొన్ని ఫార్ములాస్ అయితే చూపించాను వీడియోలోని. కుర్తీని రెడీమేడ్ లుక్ వచ్చేలా ఎలా స్టిచ్ చేయాలి, నెక్ విడ్త్ ఎంత పెట్టాలి, నెక్ డీప్ ఎంత పెట్టాలి అనేది ఈ వీడియోలో క్లియర్ గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. రెడీమేడ్ డ్రెస్సులు మోస్ట్లీ ప్యాక్ నెక్ వస్తాయి. సో నేను కూడా ప్యాక్ నెక్ స్టిచ్ చేస్తున్నాను. మీరు కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నట్టయితే కనుక మీరు ఈ కటింగ్ ట్రై చేయండి. సింపుల్ గానే ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రెస్ ఫినిషింగ్ కి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే నేను ఇక్కడ ఇచ్చాను. ఫినిషింగ్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello everyone, welcome to my channel SSK dream corner. ఈ కుర్తీకి మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నాను అనేది చూపిస్తాను. షోల్డర్ వచ్చేసరికి మన బోన్ షోల్డర్ ఎండింగ్ పాయింట్ ఉంటుంది కదా, బోన్ టు బోన్ తీసుకోవాలి షోల్డర్ మెజర్మెంట్. అలానే చెస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ విధంగా రౌండ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది, చెస్ట్ రౌండ్. వేస్ట్ వచ్చేసరికి మనకి వేస్ట్ రౌండ్ తీసుకోవాలి, అలానే హిప్ రౌండ్ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ కుర్తీ లెంత్ వచ్చేసి మనకి షోల్డర్ సెంటర్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. కుర్తీ స్లిట్ లెంత్ వచ్చేసి నేను 20 ఇంచ్ తీసుకున్నాను. Ready shoulder 3 inch, front neck deep 4 inch, back neck deep వచ్చేసరికి 2 ఇంచ్ తీసుకున్నాను. నేను ఇక్కడ క్లాత్ ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. ఫోల్డింగ్ సైడ్ మన వైపు ఉండాలి. ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మన షోల్డర్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీ షోల్డర్ ఎంత అయితే వచ్చిందో దాన్ని డివైడెడ్ బై 2 చేసి మార్క్ చేసుకోండి. నా షోల్డర్ వచ్చేసి 14.5 డివైడెడ్ బై 2 చేస్తే నాకు 7.25 వచ్చింది. మీ షోల్డర్ ఎంత అయితే వచ్చిందో దాన్ని సగం చేసి ఇక్కడ మార్క్ చేసుకోండి. మీరు మనం రెడీమేడ్ లుక్ వచ్చేలా స్టిచ్ చేస్తున్నాము కాబట్టి షోల్డర్ డౌన్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ డౌన్ ఈ ఫార్ములా ప్రకారం అయితే మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు 1.5 అయితే వచ్చింది. సో నేను 1.5 అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏ సైజ్ వరకైనా సరే 2.5 మార్క్ చేసి ఒక క్రాస్ లైన్ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ చెస్ట్ లైన్ మార్కింగ్ చూద్దాము. మనం ఏది స్టిచ్ చేసినా షోల్డర్ ఎంత పెట్టాలి, ఆర్మోల్ ఎంత పెట్టాలి, ఈ రెండే పెద్ద ప్రశ్నలు మనకైతేనే. సో ఈ మెథడ్ లో ప్రాబ్లమే ఉండదు. చార్ట్ యూజ్ చేసి ఆర్మోల్ కోసం మనం చెస్ట్ లైన్ అయితే మార్క్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ చెస్ట్ డివైడెడ్ బై 6 ప్లస్ 1 ఇంచ్ అయితే నేను తీసుకుంటున్నాను. మీ సైజుని బట్టి ఇదే విధంగా ఆర్మోల్ మార్క్ చేసుకోండి. చెస్ట్ డివైడెడ్ బై 6 ప్లస్ 1 ఇంచ్ అయితే చేస్తున్నాను. నాకు 6.6 అయితే వచ్చింది. సో నేను షోల్డర్ డౌన్ మార్కింగ్ చేశాను కదా, అక్కడి నుంచి అయితే మార్క్ చేస్తున్నాను, మెజర్ చేస్తున్నాను. నేను ఇక్కడ నుంచి అయితే నేను మెజర్ చేసి మార్క్ చేసుకుంటున్నాను 6.6కి.
సో నాకు చెస్ట్ లైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి కుర్తీకి మనము లూజింగ్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. చెస్ట్ ఎంత అయితే వచ్చిందో దానికి +3 చేసి డివైడెడ్ బై 4 చేసి మార్క్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 9.25 అయితే వచ్చింది. సో నేను 9.25 మార్క్ చేసుకున్నాను. ఎక్స్ట్రా మార్జిన్ కూడా మార్క్ చేసుకున్నాను. 1.5 మార్జిన్ అయితే మార్క్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ ఆర్మోల్ మార్కింగ్ చూద్దాము. ఆర్మోల్ వచ్చేసరికి ఈ విధంగా సెంటర్కి అయితే మార్క్ చేసుకోవాలి. సెంటర్కి మార్క్ చేసుకుని మనకి షోల్డర్ ఎంత అయితే వచ్చిందో 1 ఇంచ్ మైనస్ చేసి సెంటర్లో మార్క్ చేసుకోవాలి. మనకి షోల్డర్ 7 ఇంచ్ వచ్చిందంటే సెంటర్లో 6 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లైన్ పైన హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. అంటే మనకి షోల్డర్ 7 ఇంచ్ వచ్చింది అనుకోండి, ఇక్కడ 6.5 మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఆర్మోల్ కోసం మనం 1 ఇంచ్ మైనస్ చేసాం కదా, బ్యాక్ ఆర్మోల్ కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే లోపలికి మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ వరకైనా సరే ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మోల్ క్రాస్ కోసం బ్యాక్ ఆర్మోల్ కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ ఆర్మోల్ కోసం 0.75 అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ ఆర్మోల్ అయితే మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ ఆర్మోల్ 1 ఇంచ్ మైనస్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ ఆర్మోల్ వచ్చేసరికి నేను ఈ విధంగా అయితే మార్క్ చేస్తుంటున్నాను. రెడీ షోల్డర్ ని బట్టి ఇక్కడ మనం షోల్డర్ మైనస్ చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ 0.5 అయితే షోల్డర్ మైనస్ చేస్తున్నాను. Front and back shoulder minus ఈ విధంగా చేసుకోవాలి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ లో మీకు ఏ మాత్రం డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మనము ఇక్కడ షోల్డర్ సెంటర్కి అయితే మార్క్ చేసుకోవాలి. అక్కడ నుండి మనము నెక్ డీప్, ఇంకా హిప్ లెంత్, ఇంకా మనం కుర్తీ లెంత్ అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 4 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ స్లిట్ లెంత్ అయితే మార్క్ చేసుకోవాలి. స్లిట్ లెంత్ ప్లస్ 0.5 అయితే మార్క్ చేసుకోవాలి. అలాగే కుర్తీ లెంత్ ప్లస్ 1.5 అయితే మార్క్ చేసుకుంటున్నాను. కింద ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం 1.5 అయితే మార్క్ చేసుకున్నాను నేను లెంత్ ఎక్స్ట్రా. మనం వేస్ట్ లైన్ కోసం మనం చెస్ట్ లైన్ ఇంకా హిప్ లైన్ సెంటర్కి అయితే మార్క్ చేసుకోవాలి. మనకి వేస్ట్ లైన్ ఇక్కడ మనం చెస్ట్ కి 3 ఇంచెస్ లూజింగ్ యాడ్ చేసుకున్నాం కదా, అలాగే వేస్ట్ కి కూడా 3 ఇంచెస్ లూజింగ్ యాడ్ చేసుకోవాలి. హిప్ కి వచ్చేసరికి 2 ఇంచ్ లూజింగ్ అయితే సరిపోతుంది. నేనైతే 2 ఇంచ్ యాడ్ చేసుకున్నాను హిప్ దగ్గరకు వచ్చేసరికి. వేస్ట్ ప్లస్ 3 డివైడెడ్ బై 4 చేసి మార్క్ చేసుకోవాలి. వేస్ట్ మార్కింగ్ ఇక్కడ మార్జిన్ కూడా మార్క్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ హిప్ దగ్గర కూడా హిప్ రౌండ్ ప్లస్ 2 చేసి డివైడెడ్ బై 4 చేసి మార్క్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 9.5 వచ్చింది. మనం మార్జిన్ ఎంత మార్క్ చేసుకున్నా కానీ హిప్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ మాత్రమే మార్క్ చేసుకోవాలి. అది కూడా మన స్లిట్స్ ఉంటాయి కదా ఫోల్డింగ్ కోసం. నెక్స్ట్ నేను మార్జిన్ లైన్స్ అయితే మార్క్ చేసుకుంటున్నాను.
మన హిప్ దగ్గర ఎంత లూజ్ అయితే మార్క్ చేసుకున్నామో అలానే లెంత్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా సేమ్ లూజ్ మార్క్ చేసుకుని మనం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ కోసం హిప్ దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, అలానే ఇక్కడ కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఈ విధంగా అయితే లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ నెక్ అయితే ఎలా మార్క్ చేసుకోవాలనేది చూపిస్తాను నేను. రెడీ షోల్డర్ మార్కింగ్ కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ కి మార్క్ చేసుకుని ఆ లైన్ పైన అయితే రెడీ షోల్డర్ +1 చేసి నేను మార్క్ చేసుకుంటున్నాను. 4 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాను. నాకు ఇక్కడ నెక్ విడ్త్ ఎంత అయితే వచ్చిందో నాకైతే 3.25 అయితే వచ్చింది. సో దానికి 0.5 చేసి 3.75 అయితే నెక్ లైన్ పైన మార్క్ చేసుకుని ఈ విధంగా క్రాస్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను నేను నెక్ కోసం. Back neck deep straight line నుండి 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. నెక్ అయితే విధంగా అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ కటింగ్ చూద్దాము. కటింగ్ నేను ఇక్కడ బ్యాక్ ఆర్మోల్ నుంచి అయితే కట్ చేస్తున్నాను. సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. వేస్ట్ లైన్ దగ్గర ఇంకా హిప్ లైన్ దగ్గర చిన్న టక్స్ అయితే పెట్టుకోండి. బ్యాక్ నెక్ మార్కింగ్ కోసం నేను ఈ విధంగా అయితే మార్క్ చేసుకుని కింద మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ ఇంకా ఆర్మోల్ అయితే కట్ చేసుకుంటున్నాను నేను ఫస్ట్. బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ కోసం మనము షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ క్రింది నుంచి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే విధంగా మెజర్ చేసుకోవాలి. నాకు ఫ్రంట్ వచ్చేసి 10 ఇంచ్ వచ్చింది, బ్యాక్ వచ్చేసరికి 9.75 వచ్చింది. ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి మనము ఫ్రంట్ అండ్ బ్యాక్. నెక్స్ట్ నేను హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను. హ్యాండ్ కటింగ్ వచ్చేసరికి ఫస్ట్ ఒక స్ట్రేట్ లైన్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకుంటున్నాను. మనం రెడీమేడ్ కుర్తీకి మనకి హ్యాండ్స్ 3/4 వస్తాయి కదా, నాకు క్లాత్ కొంచెమే మిగిలింది. సో దానికోసం అని చెప్పేసి నేను 5 ఇంచ్ హ్యాండ్ అయితే పెట్టుకుంటున్నాను. సో నా దగ్గర ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ప్యాటర్న్స్ ఎలా కట్ చేయాలి అనేది నేను ఒక వీడియో అయితే చేశాను. మనం front armhole back armhole measure చేసుకున్నాం కదా, సో ఫ్రంట్ ఆర్మోల్ ఫ్రంట్ పైన, బ్యాక్ ఆర్మోల్ బ్యాక్ పైన మెజర్ చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఏవైతే 2 పాయింట్లు వచ్చాయి కదా, ఆ రెండింటికి సెంటర్ లో అయితే మార్క్ చేసుకోవాలి. అదే మెయిన్ అవుతుంది.
నెక్స్ట్ హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ ప్లస్ మార్జిన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మార్జిన్ లోపలికి మార్క్ చేసుకోవాలి. మనం ఆర్మోల్ మెజర్ చేసినప్పుడు మార్జిన్ కూడా మెజర్ చేసాం కదా, దానికోసం అని చెప్పేసి లోపలికే మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను బ్యాక్ ఆర్మోల్ నుంచి కట్ చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. స్టిచ్చింగ్ సింపుల్గా నీట్గా వచ్చేలా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పాను స్టిచ్చింగ్లోని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోలోని ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఫ్రంట్ నెక్ కోసం నేను క్యాన్వాస్ అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఫోల్డ్ చేసి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 ఇంచ్ లోపలికి అయితే మార్క్ చేసి రౌండ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ క్యాన్వాస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ క్యాన్వాస్ పేపర్ని నేను క్లాత్ పైన అయితే ఈ విధంగా ఐరన్ చేసుకున్నాను, లైనింగ్ పైన. నెక్స్ట్ బ్యాక్ నెక్ కోసం నేను 1.5 ఇంచ్ విడుతున్న ఒక క్రాస్ పీస్ తీసుకుని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి ఐరన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ విధంగా అయితే స్టిచ్ చేసి రివర్స్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవడమే. బ్యాక్ నెక్ సింపుల్ గా రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా నేను చాలా సింపుల్ గా చెప్తాను. నెక్ పీస్ అటాచ్ చేసిన తర్వాత మనము ఎక్స్ట్రాస్ కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ పెట్టుకుని రివర్స్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ నెక్ రెడీ అయిపోతుంది మనకి. ఫ్రంట్ నెక్ కోసం నేను ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. క్యాన్వాస్ కిందకి వచ్చేలా పెట్టుకుని మన కుర్తీకి రైట్ సైడ్ మనం పెట్టుకోవాలి. ఈ విధంగా నేను పిన్స్ తో అయితే సెక్యూర్ చేసుకుంటున్నాను. పిన్స్ తో సెక్యూర్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ తో మనము స్టిచ్ చేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా రివర్స్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. నేను ఇక్కడ హ్యాండ్కి వచ్చేసరికి క్రింద సైడ్ డబల్ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసాను. ఇక్కడ మనము ఫ్రంట్ ఆర్మోల్ బ్యాక్ ఆర్మోల్ అని లోతు తీసి కట్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ కి. సో ఫ్రంట్ కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేలా అయితే స్టిచ్ చేసుకోవాలి.
నెక్స్ట్ సైడ్ స్టిచ్చింగ్ కోసం మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో, వేస్ట్ దగ్గర ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో, హిప్ దగ్గర ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో మార్క్ చేసుకుని ఈ విధంగా అయితే మార్క్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా కూడా వస్తుంది మనకి. సో నేను ఈ విధంగా మార్క్ చేసుకుని అయితే స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. అదే విధంగా హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ మార్క్ చేసుకుని ఈ లైన్ పైన అయితే స్టిచ్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ మనకి హిప్ పాయింట్ వచ్చేసరికి పాదం ఆడించుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి సెకండ్ స్టిచ్ కూడా మనకి ఇక్కడికే వచ్చి కలవాలి. ఎన్ని స్టిచెస్ వేసినా సరే మనము హిప్ దగ్గరకు వచ్చేసరికి స్టిచ్ పై స్టిచ్ రావాలి. మార్క్ చేసుకున్న లైన్స్ పైన నేనైతే ఈ విధంగా స్టిచెస్ అయితే వేసుకున్నాను. సైడ్ స్లిట్స్ నీట్గా రావడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. మనము హిప్ దగ్గర ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో దాన్ని అయితే ఫోల్డ్ చేసుకోవాలి. హిప్ దగ్గర ఇంకా మనం క్రింద కూడా ఎంత మార్జిన్ పెట్టుకున్నామో దాన్ని ఫోల్డ్ చేసి మళ్ళీ లోపలికి డబల్ ఫోల్డ్ అయితే చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా వస్తుంది. బిగినర్స్ కూడా మంచిగా యూజ్ అవుతుంది టిప్. నా వీడియోలోని మీరు ఇంతవరకు వచ్చారు, thank you so much for that. ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకుండానే చూస్తున్నారా? వెళ్ళే ముందు ఒక లైక్ కూడా చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా ఐరన్ చేసి స్టిచ్ చేయడం వల్ల ఎంత నీట్గా వచ్చిందో చూడండి మీరే. నెక్స్ట్ క్రింది సైడ్ డబల్ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. మనం ఇక్కడ సైడ్ స్టిచెస్ వేసాం కదా, అక్కడ అలానే వదిలేయకుండా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టడం వల్ల వేస్ట్ దగ్గర మనకి రౌండ్ తిరుగుతుంది అనమాట. అలా వదిలేసాం అనుకోండి మనం వేస్ట్ దగ్గర అంత మంచిగా అనిపించదు. ఒకసారి మీకు రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ నేను టక్స్ పెట్టాను. టక్స్ పెట్టిన సైడ్ మనకి కరువు కనిపిస్తుంది. అదే టక్స్ పెట్టని సైడ్ ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మనం టక్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి కుర్తీకి ఈ విధంగా. Thank you for watching.